Welcome to New T V Telugu. పదేళ్ల కేసీఆర్ పాలన ఆహా నా పెళ్లంట సినిమాలో కోట శ్రీనివాసరావు తిన్న కోడిలాగా ఉండేదని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ నేతలు తిడుతుంటే తన రక్తం మరుగుతుందని అన్నారు. గాంధీ భవన్లో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనపై సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ నియోజకవర్గాల్లో సమావేశాలు పెట్టేందుకు సిద్ధమా అని కేటీఆర్ కు సవాల్ విసిరారు.
మీకు ఎసుంటి పరీక్ష పెట్టాలంటే ఆ భూమిలో బాడినంత వాతి పెట్టి ఆ తలకాయ ఒక్క డిష్ పాము నిడవాలాడు చక్కగా అవుతారు వీళ్ళు. అసొంటి పరీక్ష అసొంటి పనిష్మెంట్ ఇవ్వాలి వీళ్ళకు. వీళ్ళు చేసిన ఈ దుర్మార్గమైన, నీచమైన, నికృష్టమైన పరిపాలనకు పదేళ్ల కాలంలో అది ఆడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలకు ఛాన్స్ లేదు, కలెక్టర్ ఆఫీసులో కూడా ధర్నాలకు ఛాన్స్ లేదు. ఆ తెలంగాణ టైంలో ఆయన వాడుకున్నారు, కోదండరామ్ని మంచిగా వాడుకున్నారు. తెలంగాణ రాగానే ఆయనను గాలికి వదిలేసారు. ఆయన ధర్నా చేస్తుంటే ఆయనకే దిక్కు లేదు. తెలంగాణ సాధనలో జేసీ పెట్టిన కోదండరామ్ గారికే తెలంగాణ వీళ్ళ మీద ఏదైనా ప్రభుత్వం మీద కొంత చెప్పాలంటే ఆ ఇందిరా పార్క్ దగ్గర లేదా? జేఏసీ మా కన్వీనర్. సరే, ఇది అయిపోయింది. మా సంగతి చెప్తున్నాండి, మేమేం మేము చేసింది చెప్తాం. రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ ప్రజలు ఇచ్చిన గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంటు, రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని చేసిన తర్వాత మా క్యాబినెట్ మినిస్టర్ అయిన తర్వాత మంచి పథకము ఉచిత బస్సు ప్రయాణము. ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ఎట్లా ఉందయ్యా అంటే దాదాపు మన మన తెలంగాణలో అటో ఇటో ఒక రెండు కోట్ల మంది సారీ మందు రెండు కోట్ల మంది మహిళలు అటు ఇటు ఉంటారు. రెండు వందల ప్రయాణాలు ఇప్పటి వరకు జరిగినాయని అధికార ప్రకటన. అయితే ఒక్కొక్కరు అటు ఇటు ఓకే, అయితే అటు ఇటు ఒక్కొక్కరు రెండు వందల సార్లు ఒక్క మహిళ తిరుగుతూనే ఉన్నారు. ఇలా సపోజు హైదరాబాదు నుంచి నువ్వు అటు సిద్దిపేట పోయినా, నేను హరీష్ రావుని అడుగుతున్నా, హరీష్ రావు సిద్దిపేటకు నువ్వు మాజీ మంత్రి కదా, మా మా వాళ్ళు ఎవరైనా వస్తారు. సిద్దిపేటకే పోదాం. సిద్దిపేట పోయి మీ సిద్దిపేట నియోజకవర్గంలో ఎంతమంది మహిళలు ఈ పా ఇప్పటి వరకు పద్దెనిమిది నెలల ఎన్నిసార్లు బస్సు ప్రయాణం చేసిరో లే ఎన్నిసార్లు చేసిరో అడుగుదాం. దానివల్ల మహిళలకు లాభం అయిందా లేదా మా నాయకుడు మీరు అడుగుదాం, దానికి మీరు సిద్ధమా? సిద్దిపేట నంబర్ వన్. కేసీఆర్ గారు మీ మీ కాన్స్టిట్యున్సీకి పోదాం. మీరు మీ ప్రోటోకాల్ మాజీ సీఎం పది సంవత్సరాలు కాబట్టి మీరు, నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పిస్తా, మీ ఇద్దరు కూర్చోండి గజ్వేల్లో. గజ్వేల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మా ట్రాన్స్పోర్ట్ మినిస్టరు పొన్నం ప్రభాకర్ గారు వస్తారు. మీరు మీరు మాజీ సీఎంగా ప్రతిపక్ష నాయకులు మీరు గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో మీరు మీరు కూర్చొని మహిళల మీటింగ్ పెడదాం. ఖర్చు అంతా సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టుకుంటారు, ముఖ్యమంత్రి గారు పెట్టుకుంటారు. మీ నియోజకవర్గంలో ఎంతమంది అయితే మహిళలు ఉన్నారో అంతమందిని ఒక దగ్గర పిలుస్తాము. పిలిచి అమ్మా మీరు ఎన్నిసార్లు బస్సు ప్రయాణం పద్దెనిమిది నెలలు చేశారు కదా, మీరు సంతోషంగా ఉన్నారా, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా లేదా అడుగుదాం. అక్కడ మహిళలు ఏం చెప్తే దానికి ఓకే. ఒక దగ్గర ఏదో అన్నాడు కేటీఆర్, ఏమని, ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిర్రు, ఆడవాళ్ళు సీట్లు దొరకక ఇబ్బంది కొట్టుకుంటున్నారు అని అన్నాడు. అసలు అంతకుముందు ఆర్టీసీ బస్సు ఎక్కడానికి సిద్ధంగా లేని తెలంగాణ ప్రజలు, అసలు ఆర్టీసీ అంటే పేద ప్రజల ప్రయాణం. ఇప్పుడు నేను ఇప్పుడు నేను మా అంటే ఒక పదిహేను ఇరవై ఏళ్ళలో బస్సులో తిరుగుతున్నాను. ఏంది నేను ఎమ్మెల్యే కాకముందు రోజు బస్సులో తిరిగేటోను కదా, మేమంతా బస్సులో తిరిగి వచ్చినాము. నేనేమో మీరు బస్సులో తిరిగి వచ్చిన వాళ్ళే. దీనికి సిద్ధమా కేసీఆర్ గారు? నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పిస్తే మీ కాన్స్టిట్యూన్సీలో కూర్చొని మహిళలను అడుగుదాం. సరే బై ఆడ వంద దాంట్లో యాభై సీట్లు ఉంటాయి, యాభైలో వంద యాభై మంది ఆడవాళ్ళు కూర్చుంటారు, వంద మంది ఎక్కుతారు. అది కూడా తప్పు పడితే ఎట్లా? ఆడవాళ్ళు పట్టొద్దు, అపోజిషన్ వాళ్ళు కూడా పట్టొద్దు కదా. దాన్ని ఒక social media, B R S social media, ఆడవాళ్ళు కొట్లాడుతున్నారు, కొట్టుకుంటున్నారు, ఆడవాళ్ళ పంచాయతీ పెట్టిండు. మహిళలు ఆలోచన చేసుకోండి, మీరు కూడా ఆలోచన చేయండి. కేసీఆర్ అంటే వానికి కడుపు మంట అవుతున్నది, ఈ బస్సు ప్రయాణం పెట్టిండ్రు అని కొంత వాళ్ళకు కొంత ఇబ్బంది ఉంటుంది.
ఒక హైదరాబాదు నుంచి సంగ సిద్దిపేట నుంచి చెప్తున్నా, సిద్దిపేట నుంచి ఒక మహిళ సంగారెడ్డికి సారీ ఇక్కడ హైదరాబాద్ రావాలంటే ఎంత కిరాయి ఎంత ఆర్టీసీలో? హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. వచ్చేటప్పుడు సిద్దిపేట నుంచి లేదా సిరిసిల్ల, సిరిసిల్లకు వస్తున్నా ఫస్ట్. అచ్చా, ఇది అయిపోయి కేసీఆర్ గారిది ఇక్కడ, అక్కడ ఏది సిరిసిల్లలో కేటీఆర్ గారిని అడుగుతున్నా, మీ నియోజకవర్గంలో మా దగ్గర అక్కడ ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో మా మంత్రులు ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు అదే transport minister, and Sridhar Babu గారు I T and industrial minister, and Vivek గారు మినిస్టర్, ఇంకా లక్ష్మయ్య గారు, లక్ష్మయ్య మన లక్ష్మణ్, నలుగురు మినిస్టర్లు ఉన్నారు. నేను వాళ్ళని ఒప్పిస్తా. కేటీఆర్ ఓన్లీ మహిళల మీటింగ్ ఇక వాళ్ళతోటి మాట్లాడదాం. ఇక అలా నువ్వు టీఆర్ఎస్ కార్యకర్తలను తెచ్చి ఆడవాళ్ళని తెచ్చి లొల్లి చేస్తుంటే కాదు, నువ్వు టీఆర్ఎస్ కార్యకర్తలను మహిళలను తెస్తే మా కాంగ్రెస్ మహిళలు కూడా ఉంటారు ఆడ, ఆ లీపులు అలగొడతారు. పబ్లిక్ తోటి మాట్లాడదాం. సిరిసిల్ల కేటీఆర్ గారు, గజ్వేల్ కేసీఆర్ గారు, సిద్దిపేట హరీష్ రావు గారు. దీనికి మీరు సిద్ధమా? ఇక మీరు ఇవన్నీ వద్దుగా, ఈ తిట్ల పురాణం తిట్లు ఈ లాస్ట్కి తిడతాం మిమ్మల్ని, నేను ఎట్లా తిట్టాలో తిడతా. నేను ఫస్ట్ మా మేమేందో చూపెట్టాలి, తెలవాలి కదా. ఓకే, నూట యాభై రూపాయలు ఎక్కడ సిద్దిపేట నుంచి హైదరాబాద్కు ఒక రావడానికి నూట యాభై రూపాయలు, మళ్ళీ మీరు రిటర్న్ పోతే కదా నూట అంటే మూడు వందలు, మూడు వందలు. ఆమె ఉద్యోగం చేస్తుంది అనుకుందాం, ఒక ఉద్యోగస్తురాలు, లేదు ఇక్కడ హైదరాబాద్లో పనిచేస్తుంది, పొద్దున వచ్చి రాత్రి ఏదో ఒక కంపెనీలో చేస్తుందా, లేకపోతే ఏదైనా ఉద్యోగం చేస్తుందా, లేకపోతే ఇక్కడ ఏదైనా పని చేసుకుంటున్నారా, ఇక్కడ ఏదైనా కూలికి వస్తున్నారా, కూలికి వచ్చేటోళ్ళు కానీ ఇంకేదైనా ఏదైనా కానీ ఆటో రిక్షా ఆటో రిక్షా హైదరాబాద్లో తోలుతున్నాడు బై, ఈ పొద్దున బస్సుకు ఎవరైనా లేడీస్ సంగతి చెప్తున్నా, ఆడవాళ్ళు ఏదైనా పని చేసేటోళ్ళు నెలల ఒకవేళ నెలకు నెల రోజులు ఆమె రోజు వచ్చిపోవాలన్నా ఫ్రీయే, అంటే ఎంత అవుతుంది? అదొక మూడు వేలు యాభై రూపాయలు, నాలుగు వేల ఐదు వందలు. అంటే నీకు నెలకు నాలుగు వేల ఐదు వందలు ఒక మహిళకు చేసినట్టే కదా. అచ్చా, ఈడికించి హైదరాబాదు నుంచి సిద్ది హైదరాబాదు చుట్టూ ఈ జిల్లాలో ఆదిలాబాద్ యాదగిరిగుట్ట రావాలి, లేకపోతే హైదరాబాద్ వేములవాడ పోవాలి, ఏడుపాయల దుర్గమ్మ దగ్గర పోవాలి, వరంగల్ కాళికామాత దగ్గర పోవాలి, లేదా మెదకు చర్చికు పోవాలి, లేదా పలానా దగ్గర దర్గాకు పోవాలి, హైదరాబాద్ దర్గాలు దర్గాకు వస్తారు. ఎక్కడైనా మహిళలు ఏ ఏ ప్రాంతంలో వాళ్ళు గుడికి దేవాలయాలకు పోయి అమ్మవారిని దేవుళ్ళని మొక్కడానికి మినిమం ఒక మహిళ సిద్దిపేట నుంచి యాదగిరిగుట్ట పోతే మినిమం ఒకరికి వెయ్యి రూపాయలు అయితే కదా అప్ అండ్ డౌన్ ఫ్రీయే కదా మీకు.